ఋగ్వేదం. ఋగ్వేదంలో ఐతరేయ బ్రాహ్మణం, కౌశిక బ్రాహ్మణాలు ఉంటాయి. సామవేదంలో తాండ్య మరియు జైమిని బ్రాహ్మణాలు ఉంటాయి. యజుర్వేదంలో శతపథ, తైత్తరీయ బ్రాహ్మణాలు ఉంటాయి. అధర్వణ వేదంలో గోపథ బ్రాహ్మణాలు ఉంటాయి. అరణ్యకాలలో చూసుకుంటే, అరణ్యకాలు అంటే ఇవి అడవుల్లో ఋషుల కోసం రూపొందించినవి. బ్రాహ్మణాలకు ముగింపు భాగాలుగా అరణ్యకాలను చెప్తారు. అయితే బ్రాహ్మణాలలో బ్రాహ్మణాలు ఏడుంటాయి, అరణ్యకాలు ఏడుంటాయి. బ్రాహ్మణాలకి ఉపనిషత్తులకి మధ్య వారధిగా ఈ అరణ్యకాలని మనం పేర్కొంటాం. ఉపనిషత్తులు వన్ నాట్ ఎయిట్. ఉపనిషత్ అంటే ఒక గురువు వద్ద కూర్చొని అడిగి తెలుసుకునేవి అని అర్థం. అయితే ఈ ఉపనిషత్తులకు వేరే పేర్లు వేదాంతాలు, ఎండింగ్ ఆఫ్ వేదాస్ అంటాం. ఇవి తాత్విక గ్రంథాలుగా చెప్తాం. బ్రహ్మ విద్యను గురించి ఈ ఉపనిషత్తులు చెప్పడం జరుగుతుంది. ఉపనిషత్తుల్లో మొదటి ఉపనిషత్తు ఈశోపనిషత్తు, చివరి ఉపనిషత్తుగా వచ్చేసి ముక్తికోపనిషత్తు అంటాం. సత్యమేవ జయతే ఈ వాక్యం ముండకోపనిషత్ నుంచి గ్రహింపబడింది. అయితే కర్మ సిద్ధాంతం గురించి బృహదారణ్యక ఉపనిషత్ చెప్తుందన్నట్టు. సో నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదా, ఆ నాలుగు ఆశ్రమాల గురించి జబలోపనిషత్తులో స్పష్టంగా పేర్కొనడం జరిగింది. పర్షియన్ భాషలోకి ఉపనిషత్తులను అనువదించింది దారాషుకు అనే ఒక తత్వవేత్త. ఆంగ్లంలోకి తొలిసారి ఈ ఉపనిషత్తులను అనువదించింది హెన్రీ థామస్ కోల్ బ్రూక్. వేదాంగాలు ఆరు, అంటే వేదాలు చదవాలంటే ఈ వేదాంగాలు తెలియాలన్నట్టు, వెరీ ఇంపార్టెంట్. శిక్ష, దీన్ని పాణిని రాశాడు. వేదాలు ఉచ్చరించే విధానం గురించి ఇది చెప్తుంది. నిరుక్తని యశస్కుడు రాశాడు. భాష యొక్క ఉత్పత్తి గురించి తెలుస్తుంది, అంటే వర్డ్ జనరేషన్. వ్యాకరణాన్ని పాణిని రాశాడు. వ్యాకరణ నియమాలు పాణిని రాసిన గ్రంథం అష్టాధ్యాయి అని చెప్తాం. సో ఈ వ్యాకరణం అని వ్యాకరణ నియమాల గురించి చెప్తుంది, రాసింది పాణిని. ఛందస్సుని పింగళుడు రాశాడు. స్వరాల ఉచ్చారణ, వేద మంత్రాల రూపం గురించి చెప్తుంది. ఛందో విచిత్ అనే బుక్ను పింగళుడు రాశాడు. జ్యోతిష్యం గురించి లహోదరుడు. సో ఇది యజ్ఞయాగాదులకు సంబంధించి శుభదినాలు, ముహూర్తాల గురించి చెప్తుంది. కల్ప అనే వేదాంగాన్ని అశ్వలాయనుడు, శాలంకాయనుడు రాశారు. గృహస్థుని యొక్క సామాజిక బాధ్యతల గురించి చెప్తుంది. ఇవి మనకి వేదాంగాలు. వీటి గురించి ప్రతిసారి ఎగ్జామ్స్లో క్వశ్చన్స్ అడుగుతున్నాడు, చాలా ఇంపార్టెంట్.